అన్న మీ పేరు?
నా పేరు తాతారావు అన్న.
మీరందరూ గుర్తుపట్టారా ఈ బ్రదర్ని? ఈరోజు కళ్యాణ్ గారిని కలిశారు. కళ్యాణ్ గారు బటన్ ఇప్పారు. ఏముంది ఈ బటన్లో? ఓహో, ఏమని మాట్లాడారన్న కళ్యాణ్ గారితో?
నేను అంటే సార్తో ఇంకేం మాట్లాడలేదు. వెళ్ళి దగ్గరికి వెళ్ళేలోపు బౌన్సర్ నన్ను పట్టుకున్నారు, ఇద్దరు బౌన్సర్లు పట్టుకుని. అంటే నేను సార్కి నేను ఐడెంటిఫై ముందు ఐడెంటిఫై నేను ఎలాగంటే మన వారాహి సభకి నన్ను వారాహి మీద పెట్టి వారాహిలో లైవ్లో ఇదే ఫిష్ని అలాగే నెట్ను కూడా చూపించి సార్తో ఫోటో తీసుకున్నాను.
ఎలా?
అది బాగా బాగా వైరల్ అయింది. అక్కడి నుంచి నెక్స్ట్ రెండో ఫోటో కూడా సార్తో ఇలాగే డైరెక్ట్ చూపించగానే నన్ను పిలిచి మరి ఫోటో ఇచ్చారు. అక్కడి నుంచి నేను సార్కి నేను ఫుల్ ఐడెంటిఫై అయిపోయాను.
ఇప్పుడు మీరు కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళారు, బౌన్సర్లు మిమ్మల్ని పక్కకు నెట్టేశారు. కళ్యాణ్ గారే రాని రాని గిట్లని చెప్పి దగ్గర పిలిపించి బటన్ నేనే తీస్తారా అని చెప్పి అన్నాడు.
పిలిచి నన్ను పట్టుకొని మనిషిని నన్ను ఊపుతున్నారు. నన్ను ఊపుతూ ఊపుతూ నాకేమో అదో లోన తెలియని ఆనందం, భయం. అందులో నేను నా కాళ్ళు అయితే మాత్రం చాలా విపరీతంగా వణికాయి. అక్కడ కాళ్ళు చెప్పుకోలేకపోతున్నాను. అది సార్ ఊపుతున్నారు, ఊపి ఊపి ఒక బటన్ నేను తీసేలోపు అని సగం బొమ్మ చూపించాను. ఈలోపు కళ్యాణ్ గారు స్వయంగా అతని చేతులతో నా రెండో బటన్ని, సార్ నేను అన్నయ్య నేను ఇప్పుతాను అన్నయ్య అంటే, ఉండరా నువ్వు ఉండు, నేను ఇప్పుతాను నువ్వు ఉండు అని చెప్పేసి అన్నయ్య నోటంట ఫస్ట్ టైము ఒక వీరాభిమాని అలాగా నన్ను అన్నయ్య ఆ మాట అనడం, నేనైతే నా జీవితాంతం నేను చచ్చిపోయినంత వరకు కూడా ఆ మాటను నేను మర్చిపోను.
చెవిలో ఏదో చెప్పారంట, ఏంటది?
చెవిలో మాట అదే, నేను అన్నయ్య సెప్టెంబర్ 2 అన్నయ్య పుట్టినరోజు శుభాకాంక్షలు అని గుర్తుందిరా నాకు గుర్తుందా అన్నాడు.
హ్యాపీ బర్త్డే.
ఎందుకంటే మ్యాక్సిమం అన్నయ్య అంటుంటాడు కదా మనకి ఎప్పుడు నేను సెలబ్రేషన్ చేసుకోను కదా అని.
అది సెలబ్రేట్ చేసుకోడు.
వెళ్ళిపోయే ముందు కూడా నేను అన్నయ్యకి చెప్పాను, అన్నయ్య పుట్టినరోజు శుభాకాంక్షలు, నీ ఆరోగ్యం జాగ్రత్త అని నేను అన్నాను. ఆ మాట చూసి ఓకే ఓకే అని అన్నాడు. నేను ఉన్నంతకాలం భూమి మీద Pavan kalyan గారికి తప్ప రెండో ఓడి పేరు నా నోట్లో పలకదు.
ఎందుకంటే ఇష్టం కళ్యాణ్ గారు అంటే మీకు?
నాకు నా బ్లడ్లో ఉంది అది, మా ఫ్యామిలీ బ్లడ్లో ఉంది అది. మా నాన్నగారు చిరంజీవి గారి సీడీలకి పూజలు చేసేవారండి. నాకు 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు ఉన్నప్పుడు మా నాన్నగారు ఊదొద్దులు తీసుకెళ్ళి వెలిగించి పూజలు చేసి ఇలాగనేవారు. అందరూ ఒక్క సినిమా క్యాసెట్ కింద పడితే నాకు మామూలు కొట్టేవారు కాదు, అంత దేవుళ్ళ పూజించేవారు సినిమా క్యాసెట్ని. అది చిరంజీవి గారి సినిమా క్యాసెట్. అప్పటి నుంచి నాకు ఎప్పుడు నాకు తెలిసి బంగారం సినిమా దగ్గర నుంచి నేను ఎప్పుడైతే Pavan kalyan గారిని బిగ్ స్క్రీన్లో చూసానో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నాకు అమ్మా నాన్న తర్వాత నాకు Pavan kalyan. నన్ను 100 మంది ఉన్నాను, నిన్ను నువ్వు ఎక్కడ వెళ్తావురా Pavan kalyan గారు అదే పచ్చబొట్టు వేసుకున్నంత మాత్రాన మిమ్మల్ని ఏమైనా మీ కళ్యాణ్ గారు మిమ్మల్ని ఐడెంటిఫై చేస్తారా, లేకపోతే మిమ్మల్ని గుర్తిస్తారా? అరే మీ అందరికి ఇదే చెప్తున్నాను, ఈరోజే కాదు ఇంతకు ముందు కూడా, ఈరోజు ఇంతకు ముందు నన్ను గుర్తించారు కాబట్టి ఈరోజు డైరెక్ట్గా నన్ను ఐడెంటిఫై చేసి నన్ను గుర్తించి నన్ను పట్టుకొని అతని స్వయాన అతని చేతులతో నా వండుకున్న నా షర్టు బొత్త నిప్పు కూడా ఈరోజు అతని అభిమానులు ఎలాంటిది అనేది ఈరోజు లైవ్ మీటింగ్లు ఈరోజు చూపించారు. నేను ఉన్నంతకాలమే కాదు, ఇప్పుడు నా కొడుకు కూడా నేను ఇదే చెప్తాను, నీకు ఎవరినైనా ఇష్టపడు కానీ నథింగ్, కానీ నువ్వు ఇంకొక నాయకుడిని చూడాలన్నా ఇలాంటి దేశం కోసం పోరాడే నాయకులు చూడాలన్నా సరే ఒక్క Pavan kalyan గారు తప్పించి ఇంకో రెండో మనిషి లేడని ఇప్పుడు నా కొడుకు చెప్తాను.
కాదు, మీరు ఒకటి అబ్జర్వ్ చేసిరా, మీరు మాట్లాడిన ప్రతిసారి నా ఫేస్లో స్మైల్ వస్తూ ఉంది. అది ఒక ట్రూ Pavan kalyan ఫ్యాన్కే అర్థమవుతుంది. కళ్యాణ్ గారిని చూసినప్పుడల్లా, కళ్యాణ్ గారిని పట్టుకున్నప్పుడల్లా ఆ ఫీలింగ్ అనేది ఒకటి ఉంటుంది. మా హర్ష నాకు బాగా తెలుసు, హర్ష నన్ను కల్పించుడు. ఒకసారి నీ వాల్ పేపర్ చూపి.
నా వాల్ పేపర్ ఫోన్ ఒకసారి. ఇక నేను సార్ని
ఒకసారి బ్యాక్ ఏంటిది? ఇది కళ్యాణ్ గారిని ఎప్పుడు?
ఇదిగోండి, ఇది సెకండ్ టైం అండి.
ఇది సెకండ్ టైమా?
ఇది వారాహి మీద కలిసినప్పుడు. ఇదిగోని వారాహి మీద ఫిష్ నుంచి కనిపించినట్టు. రెండో ఫోటో ఇదిగోని, ఇదిగోని ఇది నేను కళ్యాణ్ గారికి మంగళగిరిలో వెళ్ళినప్పుడు ఇచ్చానండి.
ఒక ట్రూ అటు చూపి, ఒక ట్రూ పిఎస్పికే ఫ్యాన్స్కే తెలుస్తుంది. ఆయన మమ్మల్ని కలిసినప్పుడు, ఆయన మమ్మల్ని ముట్టుకున్నప్పుడు ఆ ఫీల్ ఉంటుంది.
ఆ ఎగ్నెస్ వేరే ఉంటుందన్న మీరు అందరూ అంటారు.
కానీ ఒక్కటి మిస్ అయింది మచ్చా, ఒక్కటి హగ్ చేసుకుంటే, నువ్వు హగ్ చేసుకుంటే ప్రతి ఒక్క జన సైనికుడు హగ్ చేసుకుంటుండే.
ఉందని ఆ ఫోటో ఉందని నన్ను హగ్ చేసుకున్నాడని. ఇదిగో అండి, ఇదిగో అని ఒక్కసారి చూడండి ఈ ఫోటో.
అయితే ఇది నాకు వద్దు, నేను జలసీగా ఫీల్ అవుతా.
నన్ను పట్టుకున్నాడు, ఇవన్నీ నన్ను పట్టుకొని మీకు ఒకసారి ఈ ఫుటేజ్ ఏది ఉన్నాయి.
ఏమో గ్యాలరీ మొత్తం కళ్యాణ్ గారి ఫోటోలే.
ఇదిగో అన్నయ్య చూడండి అన్నయ్య, ఇగో ఫోటో వారాహి ఎంపీ భర్త గారు.
నాకు జలస్ అనిపిస్తుంది. సో ఏమైనా సరే కళ్యాణ్ గారు అవు కానీ సరే, కళ్యాణ్ గారు మంచి పనులు చేస్తున్నారు, మీకు నచ్చుతా ఉంది, ఓకే. కానీ కళ్యాణ్ గారిని విమర్శిస్తా ఉన్నారు కొంతమంది, వాళ్ళకి ఏమంటారు మీరు?
వాళ్ళకి ఏంటంటే కొంతమంది మన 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 ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారన్న, మనకు సంబంధించిన వాళ్ళు. వాళ్ళు అంటే వాళ్ళు వీడియోలు తీసి ఎడిటింగ్ చేసి ఆ వీడియోని పోస్ట్ చేసి వాళ్ళు మాట్లాడే మాటలు కళ్యాణ్ గారి కోసం నాకెందుకు చేయలేనా, నాకెందుకు రాదని నేను బాధపడుతుంటాను. ఎందుకంటే నేను చదువుకోలేను, నేను జీరో, అన్ఎడ్యుకేటెడ్ పర్సన్. నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంటుంది కళ్యాణ్ గారి కోసం ఎవడైనా మాట్లాడితే సోషల్ మీడియాలో విర్రపి అంటే ఎవడైనా అంటే దానికి కౌంటర్ వెంటనే వేద్దామని ఉంటుంది. కానీ నాకు రాదు. నాకు ఒక వీడియో నాకు ఎవరైనా తీసినా దాన్ని ఎడిటింగ్ చేయడం దాన్ని పెట్టడమే కానీ రాదు. కానీ అది కానీ వస్తే మాత్రం సోషల్ మీడియాని ఒక లెక్కలు ఎగరేస్తాను. కళ్యాణ్ గారి కోసం కూడా ఎవడైనా మాట్లాడాలంటే నా కొడుకులు ఒకడు గుడ్లే
ఇప్పుడు ఆర్కే రోజా కావచ్చు, మన యాంకర్ syamala కావచ్చు, కొడాలి నాని కావచ్చు, పేర్ని నాని కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఇంకా కొంతమంది చెప్పుకుంటా పోతే మస్తు మంది ఉన్నారు. సో వీళ్ళందరూ పొద్దుగా లేస్తే Pavan kalyan గారి గురించి మాట్లాడుతూ ఉన్నారు. వీళ్ళకి ఏమంటాను?
అనాలు
తిడితే వాళ్ళకి వేరు వస్తుంది. Pavan kalyan తిడితే కానీ వాళ్ళకి తెల్లారదు వాళ్ళకి.
ఆహా, ఏమన్నారా?
Pavan kalyan తిడితేనే కానీ వాళ్ళకి తెల్లారదు. ఇంకా వాళ్ళ కోసం ఏం మాట్లాడతాం?
అంటే
వాళ్ళ కోసం ఏం మాట్లాడతాం? వాళ్ళ కోసం Time waste.
వేస్ట్ అంటారా?
Pawan Kalyan
కాదు మచ్చా, ఇప్పుడు Pavan kalyan గారికి మీరు చాప్ ఇచ్చారా లేకుంటే బొమ్మ ఇచ్చారా?
చేప, రియల్ చేప, రియల్ చేప.
మీరే పట్టుకొచ్చారా?
మా అన్నయ్య చీకటి రమేష్ గారు, మా స్వయం మత్స్యకారుల నాయకుడు, మా అన్నయ్య పట్టుకొచ్చాడు.
మా మత్స్యకార నాయకులు.
ఒక బోటు తయారు చేసాం సార్కి.
ఓ, ఆయనేనా?
ఆయన ఒక బోటు తయారు చేసాం.
ఓకే.
ఆ బోటు కూడా స్వయంగా సార్ చేతికి మనోహర్ గారు మమ్మల్ని చూసి మనోహర్ గారు వెళ్ళి చెప్పారు, సార్ మత్స్యకారులు వచ్చారు సార్ మీకోసం అని. ఓకే రమ్మని welcome. మా మత్స్యకారుల మీద వెళ్ళిపోతున్నారా?
అప్పుడు కళ్యాణ్ గారు వెళ్ళిపోతా ఉన్నారు.
వెళ్ళిపోతున్నారు. మా మత్స్యకారుల మీద చాలా కళ్యాణ్ గారికి మంచి అనుభవం.
అవును అవును అవును.
ఎందుకంటే చిన్నప్పటి నుంచి కళ్యాణ్ గారు ఉండే నాన్నగారు, వాళ్ళ నాన్నగారు ఉండే ఏరియా ఏదైతే గ్రామం ఉందో ఆ గ్రామంలో మత్స్యకారులతో అనేకమైన సంబంధం, ఫ్రెండ్షిప్ అన్నీ చిరంజీవి గారు వాళ్ళ నాన్నగారికి కానీ వాళ్ళందరికీ మంచి సంబంధాలు ఉన్నాయి మా మత్స్యకారులతో. అందుకే కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా మా మత్స్యకారుల గారికి మంచి మమ్మల్ని ఒక స్థాయిలో ఉంచుతుంటారు.
ఏదేమైనా సరే మీరు కళ్యాణ్ గారు చూసి కలిసారు కాబట్టి నాకే చాలా హ్యాపీగా అనిపిస్తా ఉంది.
హ్యాపీ అనిపిస్తుంది. Thank you.
ఈయన నన్ను కల్పించిన వ్యక్తి, ఈయన నన్ను కళ్యాణ్ గారి దగ్గర తీసుకెళ్ళిన వ్యక్తి.
Party లేదు, ఏమి ఇవ్వలే మనోడు. పార్టీ లేదు, ఏమి లేదు.
మనకున్నది కదా janasena పార్టీ.
కెమెరా మనం వాడుకున్నాం కనీసం కెమెరా మనకి ఏమైనా ఇచ్చారా మీకు?
ఇస్తారులే. Okay,
Okay, thank you.
Okay అన్న.
thank you bro.